నిజానికి ఈ ప్రాంతానికి దగ్గరలో ఉన్న గ్రానైట్ క్వారీలో రోజుకొకరికి గాయాలు అవుతూ ఉండేవి అనమాట. అంటే ఒకరోజు ఒకరికి చేయి విరగటం, ఇంకొకరికి కాలు విరగటం, అలాగే కొంతమందికి ప్రాణాల మీద కూడా వచ్చేదన్నమాట. సో అంత సివియర్గా అయితే ఏదో రకంగా జరుగుతూనే ఉండేది. అంటే నార్మల్గా గ్రానైట్ క్వారీ అనే కాదు, ఏ క్వారీలో అయినా చిన్న చిన్న దెబ్బలు తగులుతూ ఉంటాయి. కానీ రోజు రోజుకి ఇంకా సివియర్ అయిపోతూ ఉండడంతో అక్కడ ఎక్కువగా పనిచేస్తున్న తమిళియన్స్, అంటే తమిళనాడు నుంచి వచ్చి ఎక్కువ మంది అయితే అక్కడ పనిచేస్తూ ఉన్నారనమాట. వాళ్ళందరూ ఆలోచించి తీసుకున్న నిర్ణయం ఏంటి అంటే గనక, అక్కడి నుంచి అంటే ఆ గ్రానైట్ క్వారీలో నుంచి ఒక స్టోన్ని తీసుకొని అక్కడ విగ్రహంగా చెక్కి తీసుకొచ్చి ఈ ప్రాంతంలో అయితే ప్రతిష్ఠించారనమాట. విగ్రహంగా ప్రతిష్ఠించి పూజ చేసిన తర్వాత నుంచి కూడా అక్కడ గాయాలు తగలటం కానీ ప్రాణాలు పోవటం కానీ పూర్తిగా తగ్గిపోయాయి అన్నమాట. సో మరి ఇంత చరిత్ర దాగి ఉన్న ఆ గుడి ఎక్కడుంది ఏంటి అనేది తెలుసుకోవాలి కదా. మరి మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్కి ఆ విషయం తెలియకపోతే ఎలా చెప్పండి. అందుకనైతే మేము అంత దూరం వెళ్ళి మొత్తానికైతే తెలుసుకొని అయితే వచ్చామన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా పదండి ఆ ప్రాంతానికి వెళ్ళి తెలుసుకొని వద్దాం.
శ్రీ మారమ్మ అమ్మవారి దేవస్థానం ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం రెడ్డిపల్లి గ్రామం. ఈ యొక్క రెడ్డిపల్లి గ్రామంలో శ్రీ మారమ్మ అమ్మవారి యొక్క అమ్మవారు దాదాపు ఒక 40-50 సంవత్సరాల క్రితం తమిళనాడు నుంచి వచ్చినటువంటి గ్రానైట్ కార్మికులు ఇక్కడ ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. అప్పుడు చిన్న గుడి ఉండేది. వాళ్ళు కేవలం ఏంటంటే ఈ గ్రానైట్ కార్మికులు ఏంటంటే వాళ్ళ పనుల కోసం వాళ్ళు ఈ అమ్మవారిని పెట్టుకొని తమిళనాడు నుంచి వచ్చినారు కాబట్టి అక్కడ మారమ్మ అమ్మవారిని బాగా కొలుస్తారు. వాళ్ళు ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. వాళ్ళు పెట్టుకున్న తర్వాత కొంతకాలమైన తర్వాత వాళ్ళు ఇక్కడ నుంచి ఈ క్వారీకి పనులు అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం కూడా జరిగినది. తర్వాత 1999లో దేవస్థానం హ్యాండ్ ఓవర్ చేసుకున్నది. Department, endowments department hand over చేసుకోవడం జరిగింది. అప్పటి నుంచి అప్పుడు చిన్న గుడి ఉండటం వల్ల జనాలు కూడా మామూలు తక్కువ వచ్చేటట్లు. తర్వాత CGF sanction చేసుకొని పెద్ద గుడి కట్టుకోవడం తర్వాత ఈ రకంగా జరిగింది. పెద్ద గుడి కట్టిన తర్వాత కూడా మన నలుగురు చుట్టుపక్కల నలుగురు జిల్లాల నుంచి వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఇక మన యొక్క అమ్మవారి యొక్క దేవస్థానంలోకి వచ్చి ఈ యొక్క అమ్మవారి యొక్క కోరికలను తీరుస్తుంది. కాబట్టి వాళ్ళకి ప్రతి ఆదివారం కూడా ఒక జాతరలాగా జరుగుతుంది. ఇక్కడ ప్రతి గురువారం శుక్రవారం అనేక రకమైనటువంటి కార్యక్రమాలు, వివాహాది శుభకార్యాలు మరియు పుట్టి వెంట్రుకలు ఇవన్నీ కూడా అన్నప్రాసనలు ఇవన్నీ చేసుకోవడం కూడా జరుగుతుంది. అమ్మవారు కూడా వాళ్ళని దినదినంగా ప్రవర్ధమానం అవుతూ వారి యొక్క కోరికలను తీర్చుతూ కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా శ్రీ మారమ్మ అమ్మవారు ఉండటం జరిగింది.
అలాగే ఇక్కడ ప్రతి దసరాకి కూడా విశేష పూజలు జరుగుతూ ఉంటాయి. భక్తుల రద్దీ కూడా చాలా ఉంటుందన్నమాట. మరి ఇంత విశిష్టమైన ప్లేస్కి ఎలా వెళ్ళాలి, ఎక్కడి నుంచి వెళ్ళాలి అంటే కనుక విజయవాడ నుంచి కానీ లేదా మిగతా ప్లేసెస్ అన్నిటి నుంచి కూడా ట్రైన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఖమ్మం అండి, ఇంకెక్కడో కాదు, ఖమ్మం. సో విజయవాడ నుంచి అయితే మీకు యావరేజ్గా 70 ఆ రేంజ్లోనే టికెట్ ఉంటుంది, general ticket. So just 1.5 hour journey అంతే. మీరు 1.5 అవర్ ఎక్కి కూర్చుంటే చాలు, డైరెక్ట్ ఖమ్మంలో దిగిపోతారు. అక్కడి నుంచి రెడ్డిపల్లి అనే ఊరనమాట. సో అక్కడ ఆటోలు అవన్నీ దొరుకుతూనే ఉంటాయి. 20 రూపాయలు తీసుకుంటారు మనిషికి. సో ట్రైన్లో డైరెక్ట్గా జర్నీ చేయొచ్చు. అక్కడ దిగిన తర్వాత 20 రూపీస్ పెట్టి అయితే మీరు వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చేయచ్చు అనమాట. మీకు ఎప్పటికప్పుడు ట్రైన్స్ అయితే దొరుకుతూనే ఉంటాయి, ఇందులో ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. సో కుదిరితే కనుక అలా వెళ్ళి రావడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం 2 అవర్స్ జర్నీ అంతే. సో వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి, ఈ ఇన్ఫర్మేషన్ సేవ్ చేసి పెట్టుకోండి, ఫ్యూచర్లో వెళ్ళాలంటే వెళ్ళి రండి. సో ఇదనమాట ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నేను మీ ప్రసాద్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.